Welcome to special analysis. నేను అమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజుకి చంద్రబాబు నాయుడు అరెస్టు పూర్తయి 2 ఏళ్లు కావస్తోంది. ఈ అనాలిసిస్ని ఈరోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దాని కంటిన్యూషన్గా మనం ఒక టైటిల్ కూడా పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ ఒక్క తప్పే ఆయన కొంప ముంచిందా అని చెప్పేసి మనం ఒక టైటిల్ కూడా పెడతాం జరిగింది. ఎస్, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత అనేక తప్పులు చేశారు. పార్టీ పెట్టముందు చేసి ఉండొచ్చు, పార్టీ పెట్టిన తర్వాత జనంలో ఆయనకి ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చింది. అప్పటి నుంచి పబ్లిక్ ఫిగర్ కూడా అయ్యారు. ఎంపీగా ఉన్నప్పటికంటే, తన తండ్రికి కొడుకుగా ఉన్నప్పటికంటే, సో వైఎస్ మరణం తర్వాతే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చింది. అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కూడా కొన్ని మెట్లు ఎక్కుతూ వచ్చారు. సొంత పార్టీ పెట్టుకున్నారు, ప్రతిపక్ష నేత అయ్యారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ 11 సీట్లతో ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఇలాంటివన్నీ ఆయనకి అప్ అండ్ డౌన్స్ ఎదురవుతూ వచ్చాయి. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఏదైతే ఈ ఆల్మోస్ట్ ఈ 15 ఏళ్ల తన పొలిటికల్ కెరీర్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు, చాలా చేసి ఉండొచ్చు, కొన్ని రాజకీయంగా తప్పుడడుగులు వేసి ఉండొచ్చు. అంటే బేసిక్గా ఆయన ఎప్పుడు ఏం చేయాలో అది చేయని వాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకుంటూ ఉంటారు పార్టీ నేతలు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉంటే తనకు ఒక అవకాశం, అది బీజేపీకి అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్యాంపర్ చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ టీడీపీ జనసేన కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీకి ఎలా మద్దతు ఇస్తారని ఆ పక్కనే ఉన్న ఉండవల్లి లాంటి వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. తనకి సుదర్శన్ రెడ్డి రూపంలో ఒక అవకాశం వచ్చినప్పుడు, కాంగ్రెస్కి మద్దతు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాన్ని వదిలేసి బీజేపీ వెంటబడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అది పక్కన పెడదాం, ఈరోజు ఇది ఇంటర్లింక్ లేదు ఈ టాపిక్కి. అయితే ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు ఇలాంటివే, కానీ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరీరే కాదు, ఇక ముందు ఆయన భవిష్యత్తు కూడా చాలా ఉంది పొలిటికల్గా. ఇక ముందు కూడా ఇలాంటి తప్పు చేయడేమో. అత్యంత దారుణమైన మిస్టేక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసింది చంద్రబాబు నాయుడు అరెస్ట్. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత రాష్ట్రంలో అనేక కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా హిట్ చేశాయి. మనం ఆ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు నంద్యాల పర్యటనలో ఉన్నారు, కర్నూలులో ఉన్నారు. ఆయన పర్యటనలో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అసలు కేసే లేని చోట ఒక కేసుని క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అప్పటికే గత ఆల్మోస్ట్ ఒక నెల రోజులుగా ఈ ఇష్యూ మీద అటు లీగల్గా ఇటు అందరితో కూడా జగన్మోహన్ రెడ్డి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు తన జైలుకు పంపించారు కాబట్టి యాక్చువల్గా చంద్రబాబు నాయుడు అధికారంలో లేరు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిన సమయంలో. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్న శంకర్రావు జగన్మోహన్ రెడ్డి మీద కంప్లైంట్ చేయడం జరిగింది, ఈడీ సిబిఐ ఎంక్వైరీస్ వేయాలని. తర్వాత ఎర్రంనాయుడు లాంటి వాళ్ళు టీడీపీ వైపు నుంచి దాంట్లో ఇంప్లీడ్ అయ్యే ప్రయత్నం చేశారు. కానీ అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ టీడీపీ కలిసి తన మీద కేసులు వేసాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేసేవాళ్ళు. 16 నెలలు జైల్లో ఉన్నారు కాబట్టి అటు తనకు అవకాశం వస్తే చంద్రబాబు నాయుడిని కూడా ఎలాగైనా జైల్లో పెట్టారనుకున్నారు ఆయన. సో అవకాశం ఆల్మోస్ట్ ఆయన 3 ఏళ్ల అవకాశం, 3.5 4 ఏళ్ళ ఆయనకు అవకాశం రాలేదు. కరెక్ట్గా ఎన్నికలు కొంతముందు ఆయనకు అవకాశం వచ్చింది, ఎందుకంటే అవకాశాన్ని కల్పించుకున్నారు ఆయన. నిజానికి ఇక్కడ మనం చూస్తే అప్పుడు కల్పించుకోవడానికి కూడా చాలామంది వార్న్ చేశారు జగన్మోహన్ రెడ్డిని. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే అది ఆయనకి ఫెచ్ అవుతుంది, టీడీపీ క్యాడర్కి పూర్తి స్థాయిలో ఒక బెనిఫిట్ అవుతుంది అని చెప్పి ఎంతమంది కన్విన్స్ చేసినా జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినిపించుకోలేదు.
ఎంతమంది వద్దని వారిస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే, చంద్రబాబు నాయుడు అప్పటికే పూర్తి స్థాయిలో ఒక మండువారిపాలెంలో ప్రకాశం జిల్లాలో పెట్టిన మహానాడు బాగా సక్సెస్ అయింది. లోకేష్ పాదయాత్రలోకి దిగారు. ఆ పాదయాత్ర కూడా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంది. అప్పటికే మొత్తం రాయలసీమ కంప్లీట్ చేసుకొని నెల్లూరు, ప్రకాశం దాటుకొని కృష్ణా, గుంటూరు, కృష్ణా దాటుకొని ఉభయ గోదావరి జిల్లాల్లోకి పాదయాత్ర అడుగుపెట్టింది. నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆ పాదయాత్రకి రెస్పాన్స్ వస్తూ ఉంది. సో అటు లోకేష్ను వదిలేస్తే మంచి లీడర్గా ఎమర్జ్ అయ్యే అవకాశం అది. ఇంకోవైపు చూసినట్టయితే పార్టీ క్యాడర్లో అప్పుడే ఈ లోకేష్ పాదయాత్ర కొంత బూస్ట్ తీసుకొచ్చింది పార్టీ క్యాడర్లో. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని పించి చేస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే సో పూర్తిగా టీడీపీని మొత్తం పునాదులతో సహా కదిలించవచ్చని ఆయన అంచనా వేసుకుని ఉంటారు. ఎంతమంది వద్దని వారిస్తున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించే ప్రయత్నం చేశారు. కేసీఆర్ లేని చోట కేసు క్రియేట్ చేశారు. నంద్యాల పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడిని అర్ధరాత్రి పోలీసులు వెళ్ళి తలుపులు కొట్టి ఎర్లీ అవర్స్లో మొదలు పెడితే ఆ న్యూసెన్స్, ఆ మెస్ కొనసాగుతూనే వచ్చింది. ఎట్టకేలకు ఆయన అరెస్ట్ చేశారు. ఆయన సహకరించారు వాళ్ళకి. మొత్తం దారి పొడుగునా ఎంతోమంది ఆయన తీసుకొస్తా ఉంటే నంద్యాల నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకు ఎంతోమంది ఆయన కారు కట్టుబడ్డారు. ఆయన క్యాన్వాయ్ కట్టుబడే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఎక్కడికక్కడ ఈడ్చి పడేశారు. సో అది ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్ అది. ఈవెన్ రాజోల్లో పాదయాత్రలో ఉన్నారు లోకేష్. అప్పుడు తన పాదయాత్రకి బ్రేక్ ఇచ్చి మరీ ఆయన తన తండ్రి కోసం రావడం జరిగింది. కనీసం తన తండ్రితో ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకపోతే ఆ రోజు లోకేష్ కన్నీళ్ళు పెట్టుకుంటూ నడి రోడ్డు మీద కూర్చున్నారు. దీని అంతటికీ కూడా రెప్లికా కనిపించింది ఆ తర్వాత. సో జగన్మోహన్ రెడ్డి 52 రోజుల పాటు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టే ప్రయత్నం చేశారు. ఆయన కస్టడీకి తీసుకున్నారు. ఇంకా అనేక రకాలుగా మొత్తానికైతే ఒక ఎట్ the age of 73 ఆయన ఆల్రెడీ సీనియర్గా ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఒక సీనియర్ పొలిటీషియన్, జాతీయ స్థాయిలో కూడా ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పనిచేస్తున్నారు. అలాంటి ఆయన మీద తన ప్రతాపాన్ని చూపించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అయితే జగన్మోహన్ రెడ్డి అనుకుంది ఒకటి, కానీ అక్కడ జరిగింది ఇంకొకటి. ఎందుకంటే అప్పటిదాకా మనం చూస్తే జనసేన టీడీపీ పొత్తులు, ఎందుకంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి 1 by 1 1 by 1 ఒక ఆర్డర్లో, ఒక సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో కొన్ని ఇష్యూస్ ఆయన ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి. అది కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనే ఒక భయంకరమైన తప్పిదం తర్వాత. వన్స్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత ఆ రోజు చూస్తే అప్పటిదాకా జనసేన టీడీపీ పొత్తులు ఉంటాయా ఉండవా అనే ఒక నెగోషియేషన్ ఉండింది. వాళ్ళిద్దరూ కలుసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, కానీ పొత్తుల గురించి ఒక అధికారికంగా ఒక ప్రకటన చేయాల. బట్ పవన్ కళ్యాణ్ ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు ములాఖత్ కోసం వచ్చారు. ఆయన అడ్డుకుంటే కృష్ణా జిల్లాలో ఆయన రోడ్డు మీద కూడా పడుకొని నిరసన తెలిపి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత స్వయంగా పవన్ కళ్యాణే ప్రపోజ్ చేశారు, మనం పొత్తులు పెట్టుకుందామని. అటు బాలకృష్ణ ఇటు లోకేష్తో కలిపి మీడియా ముందుకు వచ్చి జనసేన టీడీపీ కలిసి ఎన్నికలకు వెళ్ళబోతున్నాయంటూ కూడా ఒక కీలక ప్రకటన చేశారు ఆ రోజు పవన్ కళ్యాణ్. సో అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, మమ్మల్ని ఇద్దరిని ఇంత ఎర్లీగా మమ్మల్ని ఇద్దరిని కలిపిన క్రెడిట్ మాత్రం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అనేది గ్యారెంటీగా ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఆ తర్వాత అటు బీజేపీ కూడా గతంలో చంద్రబాబు నాయుడుతో ఉన్న ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ దృష్ట్యా వీళ్ళు అసలు పొత్తులు ఉంటాయా లేదా, బీజేపీ వీళ్ళని ఎంతవరకు బీజేపీ ఇటు వస్తుంది, లేకపోతే బీజేపీ వైపు ఎంతవరకు చంద్రబాబు నాయుడు వెళ్తారా అనుకున్న సమయంలో పూర్తి స్థాయిలో ఆ రోజున బీజేపీ కూడా రాష్ట్రంలో జనసేన టీడీపీ ఆల్రెడీ కలిసిపోయాయి కాబట్టి తాము కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్న అంచనాలు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భంలో బీజేపీ కూడా వచ్చి వాళ్ళతో జత కలిసింది. అటు పురంధరేశ్వర్ లాంటి వాళ్ళని బీజేపీ అధ్యక్షురాలుగా చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో బీజేపీకి ఒక సాలిడ్ పర్సనాలిటీ అధ్యక్షురాలుగా ఉండాలి, అది కూడా పురంధరేశ్వర్ అయితే అది టీడీపీని కూడా కన్విన్స్ చేయగలదు అని బీజేపీ అధిష్టానం భావించింది. బీజేపీ జనసేన పొత్తులు తీసుకొచ్చి టీడీపీతో కలిపిన, పురంధేశ్వరిని జాతీయ అధ్యక్షురాలు చేసిన ఇలాంటి సంఘటనలన్నిటి వెనుక జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ కూడా ఆయనకే దక్కుతుంది. అక్కడి నుంచి చూస్తే అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు మాట్లాడేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రసంగంలో నేను హైటెక్ సిటీ నిర్మించాను, ఐబీఎం తీసుకొచ్చాను, ఇన్ఫోసిస్ తీసుకొచ్చాను, సైబరాబాద్ నిర్మాత అని చెప్తారు. ఇవన్నీ కూడా 100% నిజమే. చాలామంది IT employees ఇళ్లలో చంద్రబాబు నాయుడు ఫోటోలు ఉంటాయి కూడా. సో అలా అది 100% కరెక్టే. కానీ ఆయన స్వయంగా తాను ఏదైతే చేశారో అది చెప్పుకోవడానికి చాలామంది ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ వన్స్ చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో అప్పుడు ఆయనకి ఏదైతే ఆయన అరెస్టుకి నిరసనగా మొత్తం ప్రజలంతా కూడా రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. ఏపీ గల్లీ మొదలుకొని ఢిల్లీ దాకా జాతీయ స్థాయిలో నిరసనలు వెల్లువెత్తాయి. అక్కడి నుంచి అంతర్జాతీయ స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడుకి మద్దతుగా జనం రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. ముందుగా హైదరాబాద్లో IT employees Chandrababu నాయుడికి అనుకూలంగా ప్రొటెస్ట్ చేయడానికి వెళ్తే కేటీఆర్ అండ్ హరీష్ రావు దాన్ని చాలా వ్యంగ్యంగా మాట్లాడి హేళన చేశారు. కేసీఆర్ కనీసం దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. సో అందుకే ఆ నిరసనలు ఇంకా పూర్తి స్థాయిలో హైదరాబాద్ వేదికగా చాలా పూర్తి స్థాయిలో మారిపోయాయి అన్నమాట. వైలెంట్గా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి వాళ్ళకి అగైనెస్ట్గా. సో అలా జగన్మోహన్ రెడ్డి ఏదనుకుంటే దానికి భిన్నంగా అప్పుడు పరిణామాలు జరిగాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే లోకేష్ పాదయాత్ర ఆపేస్తే మొత్తం ఎక్కడికక్కడ పార్టీ చచ్చుబడిపోతుంది అనుకున్నారు. లోకేష్ ఢిల్లీలో ఉండి తన పరిచయాలను అక్కడ పెంచుకున్నారు. అటు లాయర్లతో మాట్లాడుతూ తన తండ్రి కేసు గురించి మాట్లాడుతూ వచ్చారు. అటు అమిత్ షా దగ్గరికి వెళ్ళి అమిత్ షాతో కూడా ఫస్ట్ టైం ఆయన కూర్చోవడం కానీ, అంతసేపు నెగోషియేట్ మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా లోకేష్కి ఆ స్థాయిలో ఈ రోజు మాటకు ముందు ఢిల్లీ వెళ్తున్నారు, బీజేపీ నేతల దగ్గర గ్రిప్ దొరుకుతుందంటే ఆ రోజు ఆయన వేసుకున్న బేసే. ఇక వాళ్ళిద్దరూ అటు ఢిల్లీలో ఇటు ఈయన జైల్లో ఉంటే ఎవరు పార్టీ కోసం ఉండరు అనుకున్నారు. అప్పటిదాకా కేవలం ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతలో, హెరిటేజ్ బాధ్యతలో చూస్తూ ఉన్న భువనేశ్వరి, బ్రాహ్మణి ఇద్దరు కూడా రోడ్డెక్కారు. రాజమండ్రిలోని ఒక ఇల్లు తీసుకొని అటు భువనేశ్వరి నిజం గెలవాలి పేరుతో ఆమె పూర్తి స్థాయిలో జనంలోకి వెళ్తే యాత్ర పేరుతో, అటు బ్రాహ్మణి లాంటి వాళ్ళు మొత్తం యూత్కి ఎప్పటికప్పుడు ప్రోగ్రామ్స్ లోకేష్ డైరెక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ని ఆమె జనంలోకి తీసుకెళ్లే, యూత్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. అలా వాళ్ళిద్దరినీ కూడా కంప్లీట్ పొలిటీషియన్స్గా మార్చిన ఘనత అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. చంద్రబాబు నాయుడికి ఇంతమంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అనే అంశం కూడా అప్పుడే వెలుగులోకి వచ్చింది. Apart from parties, caste, apart from caste and creed ఎంతోమంది చంద్రబాబు నాయుడు అరెస్ట్ని ఖండించారు. సో ఇవన్నీ కూడా కేవలం ఇంతమంది చంద్రబాబు నాయుడికి మద్దతుగా ఉన్నారా అనే అంశం కూడా అప్పటికే తెలిసి వచ్చింది జనాలకి. Except KCR family, Jaganmohan Reddy family తప్ప అందరూ ఖండించారు.
ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు అంటే కేటీఆర్ లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కట్టుకున్న పుణ్యమే. ఆ రోజు చంద్రబాబు నాయుడు తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయొద్దు అనుకున్నారు. అప్పుడే ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన సందర్భంలో ఆయనకి మద్దతుగా రోడ్డెక్కిన వాళ్ళంతా కూడా ఆ రోజు టువర్డ్స్ టు రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయ్యారు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది. సో మొత్తానికైతే మాత్రం ఇన్ని జగన్మోహన్ రెడ్డి అది అనుకోని చేశారా, లేకపోతే వెండెట్టాతో చేశారా, లేకపోతే ఎలాగో టీడీపీని అధపాతాళానికి తొక్కేద్దామని చేశారో కానీ ఆయన చేసిన ఒకే ఒక తప్పు ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది ఆ క్యాడర్లో కసిని పెంచింది, ఆ క్యాడర్లో జోష్ని పెంచింది. టీడీపీ క్యాడర్లో ఎలాగైనా తిరిగి మేము అధికారంలోకి వస్తామన్న ఒక నమ్మకాన్ని కూడా పెంచింది. అందుకే మొన్న చూస్తే ఎలక్షన్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత అప్పుడు దాకా ఒక యాంగిల్లో ఉండేదేమో, చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత రాష్ట్రంలో జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా ఒక సినారియో మారిపోయింది. తటస్థులుగా ఉండేవాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు అరెస్టుకి నిరసనగా టీడీపీకి వెళ్ళి మారడం జరిగింది. ఇక మనం చూసినట్లయితే చాలామంది వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలు కూడా షర్మిలతో మొదలు అందరూ దీన్ని ఖండించే ప్రయత్నం, బాలినేని దాకా అందరూ ఖండించే ప్రయత్నం చేశారు. ఒక్కరన్నా చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ కొడాలి నాని, రోజా అండ్ వంశీ లాంటి వాళ్ళు తప్ప చంద్రబాబు నాయుడు అరెస్టు ఏదైతే కరెక్ట్ అని చెప్పి ఒక్కరు కూడా మీడియా ముందుకు రాలే. అక్కడే అర్థమై ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డికి. చివరికి ఆయనకి అభ్యర్థులే దొరకని పరిస్థితి ఎదురైంది. సో ఈ సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కటి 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 ఇష్యూ హిట్ చేస్తూ వచ్చాయి. జనం వర్సెస్ జగన్ అంటూ జరిగిన ఆ ఎన్నికల్లో ఆ రోజు ఎవరో ఒకరిని అనామకుడిని తీసుకెళ్లి అభ్యర్థిగా పెట్టినా కూటమి వైపు నుంచి గెలిచే పరిస్థితులు ఏర్పడ్డాయి. సో జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితమయ్యారు. సో ఇప్పటికీ ఆయన కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి ముందు వెనుక ఆలోచన చేయకుండా ముందు చూపు, రాజకీయాల్లో ఉండాల్సింది చాణక్యమే, ముందు చూపు, ఆ లౌక్యం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక వెండెట్టా కేంద్రంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించిన తీరు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికీ కూడా తలెత్తుకోలేకుండా చేస్తూ ఉంది. సో మొత్తానికి ఈరోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి 2 రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఈ ఇష్యూని మనం ఒకసారి అయితే గుర్తు చేసుకునే ప్రయత్నం చేశాం. సో ఒక జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అంశం చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో ఇది ఒక గుణపాఠం చాలామందికి. ఎందుకంటే ఒక్క ఎవిడెన్స్ కూడా చంద్రబాబు నాయుడుకి అగైనెస్ట్గా జగన్మోహన్ రెడ్డి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు, ఆయన లాయర్లు కానీ ఆయన కానీ. సో ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్, పొలిటీషియన్స్ వెండెట్టా విషయంలో ఎలా ఉండాలి, పొలిటికల్గా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే ఎలాంటి రిజల్ట్ కనిపిస్తుంది అనడానికి చంద్రబాబు నాయుడు అరెస్ట్ కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతీకార చర్య కానీ ఒక ఎగ్జాంపుల్ అని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.